నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి స్పీడ్ పెంచారు. కావలి పట్టణ 27, 28, 30, 32, 33వ వార్డుల్లో ప్రజలు ఆయనకు భారీ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా ప్రజలు పూల వర్షం కురిపిస్తూ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానంటూ హామీ ఇస్తున్నారు. రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, 10 ఏళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిను గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి స్పీడ్ పెంచారు. కావలి పట్టణ 27, 28, 30, 32, 33వ వార్డుల్లో ప్రజలు ఆయనకు భారీ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా ప్రజలు పూల వర్షం కురిపిస్తూ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానంటూ హామీ ఇస్తున్నారు. రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, 10 ఏళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిను గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు.
కావలి వడ్డిపాలెంలో సైకిల్ స్పీడు చాలా ఎక్కువగా ఉందనిపిస్తుంది. ఈ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు ఉంటాయో ఉండవో కూడా అర్థం కావడంలే. మరి ఇంత స్పీడు వైసీపీ వాళ్ళు తట్టుకోలేరు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని, నన్ను దీవించాలని అడుగడుగునా నీరాజనాలు, అడుగడుగునా సత్కారాలు, అడుగడుగునా పూలు చల్లటం, మీ అందరూ కూడా తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, కావలిలో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కావాలి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావాలని మీరు ఎండని సైతం లెక్క చేయకుండా మీరు ఇచ్చిన ఆహ్వానం నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. మీరు చూపిన ఆదరాభిమానాలు నా హృదయాన్ని నించినాయి, నా పొట్టను కూడా నింపినాయి. అందుకనే కావలి వడ్డిపాలెం ఒకప్పుడు నేను నడియాడిన ప్రాంతం.
ఈ ప్రాంతంలోనే ఎక్కువ సంవత్సరాల పాటు తిరిగిన ప్రాంతం. నా వెనకనే సిద్ధయ్య ఉన్నాడు. సిద్ధయ్య, మోహను, మేమందరం కూడా, చిట్టిబాబు, కుమారు, నారాయణ, మా అందరం కూడా ముఖ్యులం. కాబట్టి ఈ వడ్డిపాలెంకి నాకు నేను చదువుకునే రోజుల్లో ఈ ప్రాంతంలో ఒక అనుబంధం ఉంది. ముఖ్యంగా నేను ఎండ కాలేజీల్లో ఉన్న రోజుల్లో పాండు వాళ్ళ మిద్దె మీద పనుకునే వాళ్ళు, చిట్టిబాబు ఇంటి మిద్దె మీద ఎదురుగా ఉన్న పాండు మిద్దె మీద. అంటే అంతటి గుర్తులు ఇక్కడకు వస్తే గుర్తున్నాయి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మన ఊరిని, మన ప్రాంతాన్ని, మన ఇంటిని, మన బిడ్డల్ని అందరూ కూడా బాగుపరుచుకోవాలి. ప్రభుత్వం నుంచి ఏ ఒక్క ఫలాలు మనకు అందకపోయినా, ప్రభుత్వం అనేది అభివృద్ధికి పూర్తిగా నిరోధకుడిగా తయారైనా, ఈరోజు ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం కొంచెం కూడా ఇంగిత్తి కూడా చలం లేని రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు మరమ్మతులు, మంచినీటి సదుపాయం ఏ ఒక్కటి కూడా తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా నాంది పలికిన పార్టీ వైసీపీ. అందుకే మిమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నా, గౌరవిస్తున్నా, పేరు పేరున అభ్యర్థిస్తున్నా, నాకు ఒక అవకాశం కల్పించండి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను తప్పకుండా ముందుంటాను. అన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తాను. కాలనీలు లేనటువంటి వాళ్ళకి కాలనీలు కట్టించడంలో కానీ, మంచినీటి సదుపాయం ఇంటింటికి ట్యాప్ తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ప్రతి ఇంటికి మంచినీటి ట్యాప్నిచ్చి రోజుకి గంట నుంచి 2 గంటల పాటు నీళ్ళు ఇచ్చి ఆడవాళ్ళని అందరినీ కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎన్నికలు జరిగి 6 సంవత్సరాలు పూర్తవుతున్నా ఈరోజు ఏ ఒక్క రోజు కూడా మున్సిపాలిటీ జరపాలన్న భావన లేని ఎమ్మెల్యే. ఎక్కడ మున్సిపాలిటీ ఎన్నికలు జరిగితే కౌన్సిలర్లు సమస్యల మీద ధ్వజమెత్తితే, ఈ సమస్యలు ప్రజలకు తెలిస్తే ఎక్కడ వైసీపీని చేదరించుకుంటారో అనేటువంటి భయంతో ఈ రోజున ఎలక్షన్లే జరపనీయకుండా మున్సిపాలిటీని తన గుప్పుట్లో పెట్టుకుని ఈరోజు మున్సిపాలిటీకి వచ్చిన డబ్బులన్నీ కూడా తాను తన అధికారులు కలిసి కుమ్మక్క ఈరోజు తింటూ కావలి మున్సిపాలిటీని దౌర్భాగ్య స్థితికి తీసుకువచ్చిన ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈరోజు మీరు ఆలోచించండి, కావలిలో ఎవరన్నా స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉందా? ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, కావలిలో గంజాయి ఎంత విచ్చలవిడితనంగా ఉందో, మన బిడ్డల జీవితాలు ఎలా మారుతున్నాయో, ఎంతమంది గంజాయికి బానిసలు అవుతున్నారో, ఈ గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు అమ్ముతున్నారు అని అడగాల్సినటువంటి ఎమ్మెల్యే గంజాయి అమ్ముతున్న వాళ్ళని పట్టుకుంటే వదిలిపెట్టేదానికి పోలీస్ స్టేషన్కి పోయే శ్రద్ధ. కావలి బిడ్డలు నిర్వీర్యమైపోతున్నారు, కావలి బిడ్డలు చెడిపోతున్నారు, ఈ గంజాయి మహమ్మారిలో మత్తులో బిడ్డలు నాశనం అవుతున్నారు. అటువంటి గంజాయిని కావలిలో లేకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన ఎమ్మెల్యే అమ్మే వాళ్ళ దగ్గర కమిషన్లకి కకృతిపడి అమ్మే వాళ్ళకి ఈరోజు సపోర్ట్ చేసే ఎమ్మెల్యే రావడం మన దౌర్భాగ్యం. అటువంటి వ్యక్తి ఇంకా కూడా మన కావల్లో ఉంటే మన బిడ్డలే కాదు మన ఆస్తులకు కూడా భద్రత ఉన్నటువంటి పరిస్థితి. అందరూ కూడా ఆలోచించండి. గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రాంతానికి కానీ మన కావలికి కానీ ఏమన్నా ఒక్క కార్యక్రమం చేశాడా? పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏమన్నా కార్యక్రమాలు చేశారా? రోడ్లు వేశారా? డ్రైన్లు కట్టారా? కాలనీలు ఇచ్చారా? ఎక్కడో ఊరికి 8 కిలోమీటర్లు 9 కిలోమీటర్ల దూరంలో జగనన్న కాలనీల పేరుతో ఈరోజు ఆస్తులని తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్మి మన మీద ప్రేమ కంటే కూడా ఆస్తులను ఎక్కువ రేటుకు అమ్ముకోవడానికి చూపించిన ప్రేమతో ఇస్తే తండ్రి ఇక్కడ, బిడ్డలు అక్కడ, అక్కడికి ఇక్కడ రానుపోని ఛార్జీలు సరిపోతుంది వాళ్ళు ఇచ్చిన డబ్బులు. ఎక్కడ పేదవారు నివసిస్తున్నారో వాళ్ళు చుట్టుపక్కల కూలి పనులకు పోవటమో, లేదంటే పాచి పనులకు పోవటమో, లేదంటే అంగళ్ళకు పోవటమో, షాపుల్లో కూలి పనులకు పోవటమో జరిగేటువంటి వాళ్ళ దగ్గరికి దగ్గరలోనే ఇస్తే వాళ్ళు నిరంతరం పనికి పోయి వాళ్ళ వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉండాల్సిన స్థలాలు చూపించి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఊరికి 10 కిలోమీటర్ల దూరంగా నిర్మానుష్యమైన ప్రాంతంలో ఇచ్చి రాకపోకలు లేక, కరెంటు లేక, డ్రైనేజీ వ్యవస్థలు లేక అలా ఎలా ఉండగలరో దయించి ఆలోచించండి. వాళ్ళకి కావాల్సింది సంపాదనే తప్ప వాళ్ళ ప్రజల అవసరాలు వాళ్ళకి అవసరం లేదు. ప్రజలకు సౌకర్యాలు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి లేదు. వాళ్ళంతా దోచుకోవడం, దాచుకోవడం. ఎక్కడ గ్రాములు ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ చెరువులో మట్టి ఉందో ఎమ్మెల్యేకి తెలుసు, ఎక్కడ తువ్వు మట్టి అమ్ముతున్నారో ఎమ్మెల్యేకి తెలుసు. అంతేగాని ఎక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఏ బిడ్డలకు ఉద్యోగాలు రాక ఆ బిడ్డలు చదువుకొని ఈరోజు వ్యసనాలకు బానిస అవుతున్నారు, ఏ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదు, ఇవన్నీ ఏ ఒక్కటి కూడా ఎమ్మెల్యేకి తెలియదు. ఎమ్మెల్యేకి తెలిసిందల్లా డబ్బు సంపాదన. మనం ఇచ్చిన ఓటుతో, మనం ఇచ్చిన లైసెన్స్తో, మనం ఇచ్చిన ఎమ్మెల్యే పదవితో ఈరోజు పదవిని అడ్డు పెట్టుకుని, పోలీసులను అడ్డు పెట్టుకుని, ఎంఆర్ఓని అడ్డు పెట్టుకుని మన ఆస్తులకు భద్రత లేదు. మున్సిపాలిటీకి పోయి ఇల్లు కట్టుకోవడానికి లైసెన్స్ పెడితే లైసెన్స్ మీద లక్షల రూపాయల లంచాలు తీసుకుంటే ఆ లంచాల్లో కూడా లాభం వాటా అడిగేటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. జూన్ 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీ ప్రమాణం చేయబోతున్నాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవ్వ తాతలు అందరూ కూడా ఈ రోజు వృద్ధాప్య పెన్షన్ వచ్చేది 3000 అయితే రేపు మన బాబు వస్తే 4000 రూపాయలు రాబోతుంది. అంతేకాదు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల 3 నెలలు కూడా ప్రతి నెల 1000 రూపాయలు కలుపుకుని మొత్తం జూలై 1వ తేదీన ఇవ్వబడేటువంటి గిఫ్ట్ 7000 రూపాయలు. ఈ రాష్ట్రంలో రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అవ్వాతాతల ఇల్లు ఆనందం వెల్లివిరిచే విధంగా 7000 రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబుని ఆశీర్వదించండి అని చెప్పిన సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ దీవెనలు కావాలని రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ బిడ్డగా, లోకల్ వ్యక్తిగా నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడిగే నిమిత్తం ఈరోజు మీ ప్రాంతానికి వచ్చాను. మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు.
మీరు ఆహ్వానించిన ఆహ్వానం రేపటి రోజున మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కుతుంటే నొక్కిన నొక్కుడికి ఫ్యాన్ ఎగిరిపోవాలి. ఫ్యాన్ ఎగిరిపోతుంది కూడా. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.